స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై ఓవైపు హైకోర్టులో విచారణ కొనసాగుతుండగా ఎస్ఈసీ మాత్రం ఎన్నికల ప్రక్రియ కొనసాగించాలని నిర్ణయించింది. గత నెల 29న షెడ్యూల్ ఇచ్చిన ఎస్ఈసీ ఆ ప్రకారమే ముందుకెళ్లేందుకు సిద్ధమైంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత పంచాయతీ వార్డులు, సర్పంచుల ఎన్నికలు జరపనుంది. నిన్న హైకోర్టులో విచారణ ముగిశాక రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు, న్యాయవాదులతో చర్చించారు. హైకోర్టు నుంచి ఎలాంటి ఆదేశాలు లేనందున ముందుకెళ్లవచ్చని వారు సూచించినట్లు తెలిపారు. తర్వాత కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నేటి నుంచి నామినేషన్లు, ఇతర ఎన్నికల ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని, ఎన్నికల నియమావళిని ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశించారు. ఉదయం 10:30 గంటలకు జిల్లాల్లో రిటర్నింగ్ అధికారులు ఎన్నికల నోటీసులు జారీ చేయనున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీల వారీగా ఓటరు జాబితా ప్రదర్శిస్తారు. వెంటనే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నెల 11 వరకు నామినేషన్లు స్వీకరించి 15న ఉపసంహరణ గడువు ముగిశాక ఆ రోజున పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా ప్రకటిస్తారు. ఈ నెల 23న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 వరకు పోలింగ్ జరగనుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు రెండో విడత నోటిఫికేషన్ ఈ నెల 13న విడుదల చేసి 16 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 19న అభ్యర్థుల తుది జాబితా ప్రకటించి 27న పోలింగ్ నిర్వహిస్తారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యాక ఎంపీటీసీ, జెడ్పీటీసీ రెండు విడతల ఓట్లు నవంబర్ 11న లెక్కించి ఫలితాలను ప్రకటించనున్నట్లు ఎస్ఈసీ తెలిపింది. మొదటి విడతలో 292 జెడ్పీటీసీ, 2963 ఎంపీటీసీ, రెండో విడతలో 273 జెడ్పీటీసీ, 2786 ఎంపీటీసీలకు ఎన్నికలు జరగనున్నాయి. మండల పరిషత్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ల ఎన్నికకు ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీల వార్డు సభ్యులు, సర్పంచ్ల ఎన్నికలు 3 విడతలుగా జరగనున్నాయి. ఈ నెల 17న మొదటి విడత నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆ రోజు నుంచి 19 వరకు నామినేషన్లు స్వీకరించి 23న ఉపసంహరణ సమయం ముగిశాక అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారు. ఈ నెల 30న ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించి 2 గంటల నుంచి ఓట్లు లెక్కించి ఫలితాలు వెల్లడిస్తారు. రెండో విడత నోటిఫికేషన్ నామినేషన్ల ప్రక్రియ ఈ నెల 21న ప్రారంభం కానుంది. నవంబర్ 4న పోలింగ్ నిర్వహించి ఫలితాలు ప్రకటిస్తారు. మూడో విడత నోటిఫికేషన్ ఈ నెల 25న జారీ చేసి 31వ తేదీ వరకు నామినేషన్లు నిర్వహించి నవంబర్ 8న పోలింగ్ జరుపుతారు. తర్వాత ఫలితాలను వెల్లడిస్తారు.